హాయ్, నేను మీ చక్రిని. Please subscribe to Chaitu Nalamasa channel. Good luck.
Thank you so much Chakri గారు, మీరు నా ఛానల్లో కనిపించడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మీ సీరియల్స్ అన్నా అలాగే మీ యాక్టింగ్ అన్నా నాకు చాలా చాలా ఇష్టము. Thank you so much అండి మరోసారి. అలాగే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న వీడియో సండే vlog అండి. ఇది వచ్చేసి సీతారాముని కళ్యాణము మేము ఎలా జరుపుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నుండి చూడండి, లాస్ట్ వరకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ పెళ్ళికి మండపం తయారు చేస్తున్నారన్నమాట. ఇలా కొబ్బరి ఆకులతో చాలా చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. వీళ్ళంతా మా అపార్ట్మెంట్ వాళ్ళే అండి. అందరూ కలిసి ఇలా మేము సీతారామ కళ్యాణము చేయించాము. ఈ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొబ్బరి ఆకులతో చాలా చక్కగా మండపాన్ని మొత్తం డెకరేషన్ చేశారండి. ఇలా ఆకులతో గ్రీన్గా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే బంతి పూలతో అన్నిటితో చాలా చక్కగా చేశారన్నమాట.
చూసారుగా కొబ్బరి ఆకులతో చక్కగా అల్లారు. అలాగే బంతి పూలతో మొత్తము సెట్ చేశారన్నమాట. మండపాన్ని చాలా బాగా చేశారు. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురుని అంటే సీతమ్మ వారిని మండపం దగ్గరికి తీసుకెళ్తున్నారన్నమాట. ఈ వీడియో కూడా మేము తీసాము. మేము అందరం ఒక సెవెన్ ఎయిట్ కపుల్స్ అన్నమాట. అందరము ఈ సీతారామ కళ్యాణం చేయించాము. అందరం పీటల పైన కూర్చొని చక్కగా ఇలా చేయించామన్నమాట. మీరు ఎలా చేయి చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సీ సీతారామ కళ్యాణము ఫస్ట్ వచ్చేసి మండపం దగ్గరికి ఈ బుట్టలో సీతమ్మ వారిని తీసుకెళ్తున్నారు. చక్కగా అలంకరించాం కదా, బాగుంది కదా. ఇక్కడ అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా మొత్తం సీతమ్మ వారిని తయారు చేసాము. బుట్టలో తీసుకెళ్తున్నారన్నమాట మండపం దగ్గరికి. చూసారు కదా, ఇలా మొత్తము మేము ఈ సీతారామ కళ్యాణం మొత్తం వీడియో షూట్ చేసాము. అక్కడక్కడ కొంచెం మిస్ అయ్యామన్నమాట, ఎందుకంటే పెళ్ళి దగ్గర అందరూ హడావుడిగా ఉంటారు కదా, కొంచెం కనిపించట్లేదండి. అలాగే మధ్యాహ్నం ఎండ వచ్చేసరికి ఏంటంటే ఆ ఫోక్స్ అనేది కొంచెం డైరెక్ట్గా కెమెరాకి వచ్చిందన్నమాట. అందుకు కొంచెము లైటింగ్ తక్కువైంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. తర్వాత చూసారు కదా మండపం ఇలా బంతి పూలతో చాలా చక్కగా అలంకరించారు కదా. ఇదండి ఫస్ట్ సీతమ్మ వారిని తీసుకొచ్చాక తర్వాత అందరం ఏంటంటే కపుల్స్ అందరం కలిసి ఇక్కడ కళ్యాణం చేయించే వాళ్ళందరం కూర్చున్నాము మండపం ముందు. ఎందుకంటే పైన అంత ప్లేస్ లేదు కదా, అందుకే ముందు కూర్చొని చక్కగా ఇలా కళ్యాణం చేయించాము. తర్వాత ఒక్కొక్కరు జంటలు ఒక్కొక్కసారి స్టేజ్ పైన కూర్చోబెట్టి ఇలా పూజ చేయించారు పంతులు గారు. చాలా బాగా చేయించారండి. చూసారుగా ఫ్రెండ్స్, పెళ్ళి మండపం పైన ఇక్కడ కపుల్స్ ఒక్కొక్కరు కూర్చోబెట్టి ఇలా పూజ చేశారు పంతులు గారు. అలాగే నెక్స్ట్ వస్తే మేమేంటంటే మా వారితో ఉత్తర జంజాలు వేయించారనమాట, వెండిది అన్నమాట అది జంజము. ఇలా అందరికీ చూపిస్తూ తర్వాత రాముడికి వేయించారు. చాలా బాగుంది అది కూడా. జంజం అంటే దేవుడికి రాముడికి వేశారన్నమాట. అందరికి చూపించి మొక్కుకొని ఇలా కపుల్స్ అందరం ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు కూర్చొని ఇలా చక్కగా పూజ చేయించారు పంతులు గారు.
చూసారుగా ఇక్కడ మా చెర్రీ వచ్చేసి పంచ కట్టుకున్నాడండి. తనకి చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుండి, అందుకే మేము పంచ తీసుకున్నాం అన్నమాట. చక్కగా వేసుకొని బుద్ధిమంతులాగా కూర్చున్నాడు, చాలా క్యూట్గా అనిపించాడు. పంచ ఏంటంటే పిల్లలకి ఇలాంటివి వేస్తే ఫెస్టివల్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తీసుకున్నాము. నెక్స్ట్ వస్తే ఇలా రాముడు, సీత, అలాగే లక్ష్మణుడు, ఆంజనేయుడు, ఇలా గెటప్ చాలా బాగుంది కదా. ఇక్కడ ఏంటంటే టెన్ రూపీస్ దండలు వేశారండి ఇద్దరికి, రాముడికి సీతకి. చాలా చక్కగా కనిపిస్తున్నారు కూడా. అలంకరణ కూడా చాలా బాగా చేశామండి. మేమే అందరం అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరం కలిసి చేశాము. రాముడికి అలాగే లక్ష్మణ్కి ఆంజనేయుడికి వీళ్ళంతా జెంట్స్ చేశారు. తర్వాత సీతమ్మకి మేము చేసామండి. ఇలా మనము ఏంటంటే నాకు ఈ వీడియో ఇలా చేస్తుంటే ఏంటంటే నాకు మన ఇంట్లో పెళ్ళిలాగానే అనిపించింది. చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇలా మనం ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుందో అలాగే చేసామండి. చాలా మంచిగా అనిపించింది. దేవుళ్ళకి మనం ఇలా దగ్గరుండి చేయడం కూడా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అంటే మేము ఈ ఫ్లాట్కి వచ్చి వన్ ఇయర్ ఇంకా కంప్లీట్ కాలేదండి. అంటే ఫస్ట్ సీతారాములు పెళ్ళి చేస్తే ఇంకెప్పటికీ మనం వన్ ప్రతి ఇయర్ చేసుకోవచ్చు అనేసి పంతులు గారు చెప్పారు. అందుకే స్టార్ట్ చేసాము. అలాగే చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూర్చొని అందరము కపుల్స్ అందరూ ఇలా పూజ చేయించడం, అలాగే కళ్యాణం చేయించడము. మీరు ఎవరైనా చేయించుకున్నారా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మండపం మాత్రం చాలా బాగా డెకరేషన్ చేశారు. అందరము కలిసి ఇలా పనులు చేసుకుంటూ ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇదండి మా చెర్రీ బాబు వచ్చేసి చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాడు. మొత్తము ఏంటంటే ఇంట్రెస్ట్గా తను ఆ పంచ వేసుకున్నాడుగా, అందుకే ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. ఫస్ట్ టైం తను అందరూ అంటే మ్యారేజ్ ఇంత స్టార్టింగ్ చూడడం నేనైతే ఫస్ట్ టైము. మామూలుగా గుళ్ళల్లో అక్కడ చూసాం కానీ ఇక్కడ మనమే చేస్తూ ఇలా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది.
తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడం అండి. అందరికి ఈ పూజ అయిపోయాక ఎవరు కొబ్బరికాయ వాళ్ళు మండపం ముందే ఈ దేవుళ్ళ ముందు కొట్టామన్నమాట. నెక్స్ట్ పెళ్ళి మొత్తం అయిపోయాక ఏంటంటే భోజనాలు కూడా జరిగాయండి ఇక్కడ. అది కూడా నేను వీడియో షూట్ చేశాను, ఏమేమి రెసిపీస్ అనేది. నెక్స్ట్ ఇవండి రెసిపీస్ అన్నీ స్టార్టింగ్ నుండి స్వీటు, అలాగే హాట్స్ ఉన్నాయి, చట్నీలు, అలాగే నెక్స్ట్ పులిహోర, ఇవన్నీ రెసిపీస్ చాలా బాగున్నాయి. అలాగే నెక్స్ట్ వస్తే పప్పు, ఇది కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయండి. ఇలా మేము సీతారామ కళ్యాణం ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గుత్తొంకాయ ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి టేస్ట్లు. ఫ్రెండ్స్ ఇదండి మేము జరుపుకున్న సీతారామ కళ్యాణము. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ ఊరేగింపు వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you friends, bye bye, thank you.